నడిపి కొడుకు పెళ్ళి ఎందుకు చేయాలి?
నా పోగాలం అంటే కొడుక నడిపి కొడుక పెళ్లి చేస్తానంటే నా కొడుకు ఏమన్నాడు?
ఆయనకేం పోగాను? ఏమన్నాడు?
ఈ చిన్న వేదిలో నాకెందుకమ్మా నేను చేసుకోను.
నేను చదువుకుంటా, నేను చేసుకోను, నేను పరిపించాల పాస్ కావాలి,
ఏ పరీక్షలన్నా
నీ ఎగ్జామ్ రాయాలి, రాసినాక అప్పుడు నాకు నౌకరు వచ్చినాక నేను పెళ్లి చేసుకుంటా, కానీ ఇప్పుడు చేసుకున్నాను అన్నాడు.
అన్నాడు.
చిన్న పోరడు గడసోడు పెళ్లి చేసుకున్నాడు.
చేసుకున్నాడు.
ఆహా
అందుకే నా కొడుకు మాట తీయద్దని ఇన్ని రోజులు ఉన్నాను.
తీయద్దని
మరి నా మతిలో ఒక్క మాట కలిగింది నాకు.
ఏం మాట కలిగిందమ్మా?
ఏం మాట అంటే, నా అన్నయ్య ధననాయుడు ఉన్నాడు,
ఉన్నాడు
ఏడుగురు తోడ ఒక బిడ్డ పుట్టాలి, బిడ్డ పేరు సన్యాసి.
సన్యాసి.
ఇవాళ వెళ్ళిపోయి నా నడిపి కొడుకు అమ్మాయిని చూసేస్తాను.
ఓ నీ నడిపి కొడుకు మీ అన్న బిడ్డను చూసేస్తావు. ఆ చూసిరా పోయి ఈడైతే పెళ్లి చేద్దాం మరి.
అందుకే నాయన ఇక మా అన్నయ్య మా అన్నయ్య నాకు ఇవ్వకపోతే నా కొడుకు ఇవ్వకపోతే ఏం చేస్తాడు?
ఏ మీ అన్నయ్య ఎట్లా కానీ ఎట్లయినా ఇక వరుస వరుసేనే, ఎట్లా తప్పకుండా ఇస్తారు.
ఎప్పుడు
కానీ మనది నడు.
నేనేం చేశానంటే తెల్లవారు తానమాడి తడి వస్త్రాలు ఉడిచి పొడి వస్త్రాలు కట్టుకొని ఒళ్ళ నగలు పెట్టుకొని సవారు పని కత్తులం కట్టుకొని ఇక మా ఆగ్రహం ఏందో దివిలి అప్పుడు పట్టణం వెళ్ళిపోతానని దాంట్లో వస్తూ ఉన్నాను.
అహం అహం అహం
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో
గడ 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 గడ.
ఆడుకుంటా పాడుకుంటా దివిలిపట్నం వచ్చాను.
అహం
మా అన్నయ్య పనబడి వాడుకున్నాడు.
ఆ
అన అనే దగ్గరికి వెళ్ళిపోయి అన్నతో మాట్లాడుతున్నాని.
ఆ ఆ
చిన్న చిన్నంగా ఇక మెల్లే మెల్లంగా అన్న ఓ నేను వచ్చేదాను. అయ్యో దాయి దాయి అన్న దయగల్లాడా నన్నయ్యా,
ఓ దాయి దాయి
అన్నయ్యో దాయి దాయి అన్న దయగల్లాడా అన్నయ్యా.
అన్న నీకు
దండములే అన్నా, దయగల్ల నాయన్న నీకు దండములే అయ్యా.
బాగున్నావా అన్న, బాగున్నావానే అన్నయ్య,
అన్న బాగున్నవా నన్న బాగున్నవానే ఓయ్యా.
అన్నయ్య అన్నా నీ మనసు అంత బాగేనా నాన్న?
అన్నా నీ మనసు అంత బాగేనాదయ్యా. చెల్లెలా
బాగున్నావా అన్నయ్య?
బాగుండే మంచిగా ఉండే ఆయన మళ్ళీ పెళ్లి చేసుకొని మళ్ళీ కొడుకుని కానీ బాగున్నామని అడగబడితే వెరకలేకుండా.
బాగున్నాను చెల్లెలా? మంచిగానే ఉన్నా చెల్లె.
అన్నయ్య, వదనమ్మ, అల్లుడు, నీ బిడ్డ అందరు
ఆ ఆ ఆ ఆ
ఏంది
బాగున్నారా అన్న?
బిడ్డ
ఎవరు నా బిడ్డ?
ఏయ్
బిడ్డ అన్న మాట మళ్ళీ అనుకో కాళ్ళు చూస్తా. దుర్మార్గుల బిడ్డ అన్న మాట నీ నోటికి రావద్దు.
నాకు బిడ్డ ఒకటే కొడుకు నాకు.
ఎందుకు అన్నయ్య?
నాకు ఒక్క కొడుకు, ఒక్క కొడుకు నాకు.
ఒక్క కొడుక
మరొక్కసారి బిడ్డ అనుకో, బిడ్డ ఉన్నదని అన్నావనుకో నడి గలవల పాత్ర పెడతాడు.
ఆ
చెల్లె చెల్లె అనుకుంటా అక్క అనుకుంటా ఊరంతా గెదిమి కొడతా
అన్నయ్య?
వెళ్ళు.
దుర్మార్గురాలా. ఎలా
మబ్బులు మబ్బులు పడ్డాయి, మీ అన్నకి ఎర్లేసింది. ఇక్కడ ఉండకు, దగ్గరికి పోకు, నువ్వు వెళ్ళు, ఎగలు కావాలి.
ఆ
అన్నయ్య, నీ బిడ్డ సన్యాసిని మర్చిపోయినవా?
నా బిడ్డ సన్యాసమ్మ నాకు లేదు. మరి నా బిడ్డ నా భార్య చనిపోయినప్పుడే నా బిడ్డని కాష్టం వేసిన అందరు వచ్చిన నా కుటుంబం అంతా నాకు ఒక భార్య ఉన్నది, నా కొడుకున్నది, నేనున్నాను అంతే.
అయ్యయ్యో అన్నయ్య,
ఎలా బయటికి
ఆ వెళ్ళము.
అందరు చచ్చిపోయిరా?
ఆ మాటలు ఎందుకు అంటున్నావు అన్నయ్య?
నీ చిన్న పిల్లమ్మ చచ్చిందా?
నీ బిడ్డ
లేదు, మేము ఇంట్లో ఉన్న వాళ్ళం అందరం బతికినాం.
ఈ ఇంటున్న ఆ ఇంటున్న వాళ్ళు పోయిర్రా?
బయట ఉన్న వాళ్ళ అందరు వేరు కుటుంబం.
అన్నయ్య, ఇగో నీ బిడ్డ సన్యాసిని నా కొడుకు చెంచన్నకు అడగటానికి వచ్చిన.
నా బిడ్డని సన్యాసమ్మని నీ కొడుకు సెన్స్ అన్నది.
ఆ
ఎంత వాడు?
మీకు మాకు చుట్టరిగా ఉన్నదని మాకు తెలుసు ఇంతవరకు.
ఆ
తెలియదా అన్న?
మా తండ్రులకు మా ముంతాతలకు తెలుసు కావచ్చు.
ఆ
ఇప్పటి వరకు అయినా కూడా నీవు సొంత నా చెల్లెవైతే నా భార్య చనిపోయినప్పుడు రాకపోతే అప్పుడు నా మతి
అవను.
రాకపోతా కొడుకా
నాకు
అన్న అప్పుడు ఆవు, అప్పుడు నేను వస్తున్నా కానీ
కొడుకు దొరికింది పోయి
ఎటు అయినా నీ ముఖం
వర్షాకాలం గంగ
నీ ముఖం ఎటు అయింది అప్పుడు?
ఆ
చెప్తానన్న మాట తీసుకోవా? నేను గంగావతల నేనుంటిని, గంగావతల మీరుంట్రి. ఇక అక్కడ నుంచి నేను రావాలంటే గంగలన్నీ నీళ్ళు పోవట్టే దాటడానికి గంగలు కొట్టుకపోతా నేను రాలే, భయపడి.
ఆ
భయపడ్డది.
అందుకొరకే నువ్వు రాలే కాబట్టి మరి ఆ సన్యాసమ్మ మా ఇంటికాడ లేదు.
ఆ నా బిడ్డ కాదు.
నా బిడ్డ కాదు. ఆ రోజే నా కొడుకు తీసుకున్నాడు నా బిడ్డని. కాకపోతే నీ బుద్ధి ఉంటే అక్కడ పోయి అడుక్కోపో.
అంతే.
ఆడిస్తేనేమో నీ కొడుకు చేసుకో, లేకపోతే అదే చావని నువ్వే చావు, మీ కుటుంబమే చావని.
అయ్యో
నీతో పని లేదు. ఆ భార్య ఇంకా బయటికి వెళ్ళలే. బయటికి వెళ్ళేది రెండు కాళ్ళతో ఎగిరిస్తాను.
అంతే మరి.
అనుకుంటాను బయటికి నేర్పింది ఫైట్
అది కరాటలో ఇత్తు.
ఏ హిట్ ఫైట్ ఫైట్ నేర్పింది ఫైట్.
ఆ కరాటలో ఇట్టు మరి.
సరే, మా అన్నయ్య నా బిడ్డ కాదు, నీ ఇష్టం ఉంటే నా కొడుకు నేను అడుగుపోమన్నాడు.
ఆ.
మరి మా అల్లుడు కాదంటాడా?
ఆ, అన్న.
ఇక అల్లుని దగ్గరికి వెళ్ళిపోతాయా?
ఆ.
ఆడావిడిగా అల్లుడు ఉండే కత్తిరి కాడికి వచ్చాను.
ఆ.
అవునయ్యా,
అల్లుడా రామనాయుడు బాగున్నావా నాయనా?
మేనత్తంటే నాకు సంతోషము.
సంతోషం ఉండాది.
నా తండ్రి వనిగా తోడబుట్టినది మేనత్తంటే ఈ ఇంటికి ఆడబిడ్డ.
ఆ.
నా తోడబుట్టిన చెల్లె కూడా ఇంటికి ఆడబిడ్డే, కన్న బిడ్డ కూడా ఇంటికి ఆడబిడ్డే.
అంతే.
నా మేనత్తంటే
మన మేనత్త, మన మేనత్తనే.
అవును తమ్ముడు నిజం.
అవును.
మీరు ఆరుగురు నా ప్రియతములున్నారు.
ఆ.
నా తోడబుట్టిన చెల్లె సన్యాసి ఉన్నది.
ఆ.
ఇదిగో మా మేనత్త గారు వచ్చారని చాలా ప్రేమతోటి అత్తమ్మా
ఆ.
ఆ.
అదిగో ఆ కుర్చీ మీద కూర్చోండి, నేను కూర్చున్న సింహాసనం అది, కూర్చోండి.
మా అల్లుడు మంచోడే.
అత్తమ్మ, ఓ అత్తమ్మ, తాగు.
ఏడు అబ్బా ఎంత దయగలలుడయ్యా.
థమ్స్ అప్.
మా అల్లుడు మంచోడే.
ఇలా కొద్దిగా బరడి కలిపిన అత్తమ్మ బరడి తాగుడు అలవాటే. ఇలా కొద్దిగా కలిపిన
ఏ అబ్బో వద్దయ్యా వద్దు, ఆడ దాచిపెట్టి పోంగ తాగుతా. కానీ మా అల్లుడు అని ఉంటే మంచిగా
నీ తాడుకచ్చి అత్తమ్మ మెడకేద్దామన్న తాక్కుండా పోతురా పోంగా.
నాయన. ఇగో మా అల్లుడు అని ఉంటే మంచిగా ఏ ఏమేమి వాసన వస్తుందంటే మంచిగా పాలపాసం అన్నం లెక్క వాసన వస్తుంది,
మంచోడు.
అవును
చికెన్ బిర్యానీ లెక్క వాసన వస్తుంది.
అలా
బిర్యానీ
బిర్యానీనా ఏమమ్మా మంచిగా కమ్మడి కమ్మడి కూరల వాసన వస్తుంది. కానీ తినబుద్ధి అవుతుంది. కానీ నేను వచ్చిందో పనికి అడిగినాక తర్వాత తర్వాత కడుపు నిండా తినిపోతాయి.
అడిగినాక తర్వాత పుల్లటి పుల్లటి వాసన వస్తలేదా?
ఆహా
పులిహోర అన్న వాసన.
పులిహోర అన్న వాసన నిజంగానే సి ఆయన అల్లుడా ఒక్క మాట నాయన.
అది కుడిది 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 వాసన అది.
తల్లి చచ్చిన ఇన్ని రోజులగా మేనత్త గారు మా తల్లి లక్ష్మీదేవి చచ్చిన ఇన్ని రోజులకు వచ్చివా? తల్లి చచ్చిన దినము మరచినవా మేనత్త గారు? మమ్మల్ని ఆది మరిచిపోయినావా అత్తమ్మా? దయగల్ల నా ఎత్త నీకు దండములో తమ్మా.
తల్లి తెచ్చిన నాడు నాటి నుండైనా నేటి వరకైనా ఈ రోజున మా మీద ప్రేమ కొద్ది భ్రాంతితో వచ్చావు.
ఆ ఆ
పాలు వచ్చినా పరవన్నము కావాలనా, పిండి వంటల భోజనములు కావాలనా, నీకు ఏది కావాలనంటే అది.
ఆ ఆ చెప్పు. కురుంగాని కూర కావన్నా
ఆ
చెప్పు.
నా మదిలో అయితే మా నాయన
తిరురాజు గారి కూర కావన్నా, తోటి గారి కూర కావన్నా
ఆ
గవన్నీ నేను తిన, గవన్నీ తినగాని తింటగాని తర్వాత తింటా.
ఆ అమ్మా నీకు అన్న భోజనము కావాలనా?
మాట చెప్పినాక మాలుడు ముద్దుగానే అడుగుతాడు, తింటావా అత్త అంటాడు. కానీ తినబుద్ధి అవుతుంది కానీ కొద్దిగా అయినాక తింటా, మాట చెప్పినాక తింటా.
అమ్మా అత్తమ్మా.
అల్లుడా నేను మీ మీ తల్లి చనిపోయినప్పుడు నేను అత్తను అనుకున్నా కానీ వదిలో వదిలో ఓ వదినో నువ్వు చచ్చిపోయినావా వదినో అప్పుడు ఏడవలే.
అని గంగగాడికి వచ్చి ఏడిచింది. గంగ మర్చిపోయింది. అల్లాడుకు పెడితే.